ఛానల్స్. ఈరోజు నేనేం చేయబోతున్నానో తెలుసా? మష్రూమ్స్ కర్రీ. మళ్ళీ ఏంటా మొన్నే కదా చేసింది మష్రూమ్ కర్రీ అనుకుంటున్నారా? ఈరోజు స్పెషల్ గోంగూరతోటి. ఆల్రెడీ గోంగూర ఉడకబెట్టాను. గోంగూర ఉడకబెట్టాను కదా, దీంట్లో మిర్చీస్ రెండు వేసాను, ఆనియన్స్ రెండు టమాటాలు వేసాను. ఆల్రెడీ ఉడికిపోయింది ఫ్రెండ్స్. సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా కొంచెం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. మష్రూమ్ కర్రీలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. కొంచెం సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక క్యారెట్ కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాలు, చెక్క లవంగాలు పేస్ట్ వేసుకున్నాను. రెండు మిర్చి, ఒక ఆనియన్స్, పోపు గింజలు వేసుకున్నాము. ఆయిల్ కాగింది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాం అండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా బాగా వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎనిపి పెట్టుకున్న గోంగూర యాడ్ చేసుకుందాం. ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి గోంగూర వేసుకున్నాం కదా, గోంగూర బాగా వేగింది, పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు మష్రూమ్స్ యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు ఆగాక కారం యాడ్ చేసుకుందాం. ఉడికిందండి మంచిగా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్. ఇంగ్రీడియంట్స్ మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. ముందు గోంగూర బాగా కడిగి పెట్టుకొని దా అది దాంట్లోకి టమాటోస్, రెండు మిర్చి, ఒక ఆనియన్స్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉంటాయి కదా, అవి కూడా కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం బౌన్ పెట్టుకొని దాంట్లో ఫస్ట్ మసాలాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం వేయించుకొని గోంగూర వేసుకొని తర్వాత మష్రూమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
ఇంకా హండ్రెడ్.
పెట్టుకుందాం. మష్రూమ్ gongura curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా ఈ gongura mashroom curry నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.